అందుకనే ఇప్పుడైనా seven five six nine double four one two seven ఫైవ్కి దేశాన్ని ప్రేమించిన వారు, మీ మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ మనవల్ని ప్రేమించిన వారు, లక్షల కోట్లు అప్పు తీర్చి దేశాన్ని కాపాడదామన్నవారు, ముఖ్యంగా మీడియా ఓనర్స్కి వార్నింగ్లు వెళ్తున్నాయని ఒక ఓనరే చెప్పాడు నాకు. Revanth Reddy number two call చేశాడట, పాలుగారు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా కవరేజ్ ఇవ్వద్దు, రిపోర్ట్ చెయ్యొద్దు అని. మీకు ఒకటే అవకాశం, మీరు బాగుపడాలన్నా. ఇప్పుడు చూడండి, తెలంగాణలో డ్రగ్స్ ఎక్కువైపోయి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనూ యాభై తొమ్మిది రిజిస్టర్డ్ రేప్ కేసులు, అది కూడా చిన్నపిల్లల మీద రేప్ చేసి ఈ పద్దెనిమిది నెలల్లో ఇంకా రిజిస్టర్ కాని ఎన్ని drug mafia, land mafia, sand mafia, political mafia ఆంధ్రాలో ఎక్కువైపోయింది. నేను చెప్పిన అన్ని నగ్న సత్యాలా కాదా? ఒక్కరైనా దీన్ని డిబేట్ చేయగలరా? మరి ఈ దొంగల్ని, గజ దొంగల్ని మళ్ళీ మీరు ఓట్లు వేయొచ్చా? అందరూ సైలెంట్ గా ఉండొచ్చా? ప్రతి ఒక్కరూ వంద వెయ్యి మందికి చెప్పాలా వద్దా? ఇంత బిజీగా ఉండి అమెరికా నుండి నేను ఉదయం ఎందుకు వచ్చేసాను? మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ భవిష్యత్తు కొరకు. నేను తప్ప ఈ రాష్ట్రంలో, మన దేశంలో ఇంకొక నాయకుడు మంచి చేయలేడు గనుక. ముఖ్యమంత్రులకి లక్షల కోట్లు, మంత్రులకి వేల కోట్లు, ఎమ్మెల్యేలకు వందల కోట్లు సరిపోవట్లేదట. పాపం మూడు లక్షలున్న జీతగాడికి సరిపోతే ఇక్కడ ఆంధ్రా భవన్, తెలంగాణ భవన్లో భార్య పిల్లలు వదులుకొని వచ్చిన వాళ్ళకి పదిహేను వేలే జీతం అట. అది కూడా మూడు వేలు నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇవ్వలేని పరిస్థితి. నిరుద్యోగులారా, ఉద్యోగులారా, కార్మికులారా, కర్షకులారా, రైతులారా, మహిళలారా, కులాలకి మతాలకి అతీతంగా మీరు చిత్తు చిత్తుగా ఇప్పుడున్న ప్రతి ఎమ్మెల్యేని, ఎంపీని ఓడించి గ్రూపులు ఫార్మ్ చేసి మీ కొరకు మీ భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు రావాలి అంటే పాలన రావాలి, పాలన మారాలి. ప్రజాశాంతి పార్టీనే మీరు గెలిపించాలి. Thank you very much.